అలా నమస్తేనా? ఇప్పుడు రైతులు ఎలా ఉందంటే ఈ పరిస్థితులు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు పరామర్శించడానికి వచ్చి అసలు నిజంగా రైతు గిట్టుబాటు ధర లేరంటారా?
ఈరోజు రాష్ట్రంలో దొరికితే గిట్టుబాటు అసలు ఏ ఏ ధాన్యానికి లేదు. ఈరోజు కరెక్ట్గా మాట్లాడితే ఒక రాజశేఖర రెడ్డి ఉన్న ప్రభుత్వంలో రైతు గిట్టుబాటు ధర ఉంది. తొమ్మిది సంవత్సరాలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు చేశాడు. ఐదు సంవత్సరాలు గిట్టుబాటు రేటు ఉంది. ఈ పద్నాలుగు సంవత్సరాలు వీళ్ళిద్దరు చేసినప్పుడు గిట్టుబాటు రైతు రైతుకు వచ్చినప్పుడు ఈ రోజు chandrababu naidu అంతమంది పద్నాలుగు సంవత్సరాలు చేశాడు. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎక్కాడు. గిట్టుబాటు ధర ఎందుకు రావట్లా? అదేదంటే రాష్ట్రం బడ్జెట్లో అప్పుల్లో ఉందన్నాడు. అప్పుల్లో ఉందన్నప్పుడు ఈ రోజు లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు జగన్ జగన్మోహన్ రెడ్డి అప్పు చేసిన అన్నారు. chandrababu naidu గత తొమ్మిది సంవత్సరాల్లో నాలుగు లక్షల ఆరు లక్షల కోట్లు అప్పులు చేశాడు కదా ఉత్తారుగా. ఈ రోజు మరి ఆ రోజు లేని గిట్టుబాటు ధర ఈ రోజు ఎందుకు ఉండదు?
అవును.
ఇదంటే ప్రభుత్వం వస్తే మారితే రైతు రైతుకి ఇవ్వాలా, ఒక ఇండస్ట్రీకి వాటి వరకు ఉపయోగం రైతు వారిగా చంద్రబాబు నాయుడుకి ఇచ్చినప్పుడు న్యాయం ఆట జరిగింది. గత జరిగిన ప్రభుత్వంలో వేసుకోండి, ఇప్పుడు కూడా వేసుకోండి.
అన్న చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ ఈ క్రాప్ కానీ అలాగే సబ్సిడీ కానీ నష్టపరిహారం కానీ డబ్బులు వచ్చినాయి జనాలకి. ఈ రోజు అలాంటి పరిస్థితి ఉందంటారా?
మిరదోటలకి నష్టపరిహారం గత జన్మ గత టైంలో జగన్మోహన్ రెడ్డి మిరదోట మిర్చి ధరలు గిట్టుబాటు ధరతోటి ఇచ్చాడు. ఏది నష్టపరిహారం కూడా ఇచ్చాడు. నల్లి వచ్చిందని రైతు నష్టపోతుంటే దానికి సంబంధించిన సబ్సిడీ కూడా ఇచ్చి ఎకరానికి ఇంతని ఇచ్చాడు. ఈరోజు మిరదోటలో నష్టపోయారు, ఏమన్నా ఇచ్చారా? ఏమీ లేదు. పంట నష్టం అన్నారు, ఎవరికి ఇచ్చారు? పలానా వాళ్ళకి ఇచ్చారని చెప్పు.
మరి ఎలక్షన్ ముందు హామీ హామీలు ఇచ్చారు, మూడు గ్యాస్ బండ్లను ఉచితంగా ఆర్టిజం పదిహేను వేలు అన్నారు పథకాలు.
జనాలు నమ్మారు, నమ్మినప్పుడు ఓట్లు వేశారు. ఈ రోజు కదా జనాలకు తెలుస్తుంది. ఈ రోజు జనాలు నమ్మి ఓట్లు వేశారు. ఈ రోజు తెలుస్తుంది ఎవరికి? జనాలకి ఆవాహన ఒకసారి మైండ్ వాళ్ళ దగ్గర పెట్టుకుని జనాలను ఆలోచించుకోను.
ఓకే
రాజశేఖర ప్రభుత్వంలో ఎలా జరిగింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎలా జరిగింది, chandrababu naidu ప్రభుత్వంలో ఎలా జరిగింది, ఒకసారి జనాల్ని ఆలోచించుకోమను.
అంటే చూస్తున్నారు ఈ రోజు మీరు చూస్తున్నారు సాక్షి మీడియా మీద దాడి కానీ, అలాగే ఇప్పుడు మీరు సాక్షి మీడియాలో మాట్లాడినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేయడం కానీ ఈ పరిణామాలు చూస్తారు. అలాగే నై నష్టపోయిన రైతులని పట్టించుకోకుండా అలాగే మాట్లాడే వారిని అరెస్ట్ చేయడం ఎలా చూస్తారు?
మాట్లాడాలంటే సబ్జెక్ట్ తెలిసిన వాడిని మాట్లాడితే మేము వెనకడ మాట్లాడి ఎవడన్నా సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు మాట్లాడతారు. అలాంటి వాళ్ళు లోపలేస్తే ఇంక మాట్లాడేది ఎవరు జనాల్లో? అలాంటి వాళ్ళని లోపలేస్తే ఇంక జనాలు ఎవరు మాట్లాడతారు? అవగాహన తెలియదు కదా. జనాలకు తీసుకొచ్చి ముందు వచ్చేవాళ్ళని వాళ్ళని పోయి తీసుకెళ్ళి లోపలేస్తే జనాలకి అవగాహన ఎలా వస్తుంది? జరుగుతున్న ప్రభుత్వం కూడా ఇలా ఎవడైతే మాట్లాడుతూ పార్టీ గురించి విమర్శించి మాట్లాడతారో వాళ్ళని మెయిన్ వాళ్ళని తీసుకెళ్ళి లోపల వెళ్ళిపోతారు. ఏది ఎందుకంటే జనాలకు తెలియదు కదా, మిగతా వాళ్ళని జనం ఇరుగులాగా నమ్ముతారు. ఎవడైనా సబ్జెక్ట్ తెలిసి మాట్లాడిన వాడిని తీసుకుపోయి లోపల నమ్ముతారు. జరుగుతుంది సమాజం అది.
అంటే ఇది రెడ్ బుక్లు రాజ్యాంగం అనుకోవడం అని అంటారా?
అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ రోజు రాజ్యాంగం ఇవాళ ఒక మొక్క బీజం వేశారు, రేపు ఇదే పొజిషన్ పొరపాటున జగన్మోహన్ రెడ్డి వస్తే ఇదే కార్యక్రమం అదే అతను కూడా మొదలు పెడతాడుగా. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కేవలం ఇల్లు కేవలని గెలవటం. జగన్మోహన్ రెడ్డి రేపు పొద్దున ఇదే పాయింట్ అమలు చేస్తే తట్టుకోగలుగుతారా? జనాల ఆస్తుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతుడు, టూ పాయింట్ జీరో చూపిస్తుడు, జరిగి జరుగుద్ది, కనపడుద్ది కూడా.
జరుగుతుంది, కనపడుతుంది.
ఎందుకంటే వీళ్ళు మొక్క నాటినారు, నాటినప్పుడు అవతల పీకేదానికి చేస్తారు. జరిగేది అది. ఈరోజు రాష్ట్రంలో జరుగుతుంది కూడా అదే.
ఓకే, మరి చూస్తారు గతంలో జగన్మోహన్ రెడ్డి chandrababu naidu గారు ఇచ్చినటువంటి హామీలకి నాది పూచినటువంటి pawan kalyan గారు pawan kalyan ఎక్కడ మాట్లాడిపోవడం కారణం ఏంటంటే
ఏమిచ్చారు ఏమిచ్చారు చెప్పు. పవన్ కళ్యాణ్కి ఒకటి ఆయన సనాతన ధర్మం ఒక్కటే పట్టు పాటిస్తుంది కానీ జనాలకి జనాల దృష్టిలోకి వచ్చి పవన్ జనాలకు జస్ట్ ఒక జనాల్లోకి వచ్చి pawan kalyan మీకు ఏం అందుతున్నాయి, మీకు ఏం అందుతున్నాయి, మీకు ఏ సబ్సిడీలు అందట్లేదు, మీకు గ్యాస్ ఇప్పుడు ఇచ్చిన హామీలమ్మా మీకు సక్రమంగా అందుతుంది. జనాల్లోకి ఏ రోజు వచ్చి pawan kalyan అన్నాడే? ఎంతసేపు సనాతన ధర్మం గురించి మాట్లాడుతారు కానీ జనాల్లోకి వచ్చి మీకు ఇచ్చిన హామీలు నెరవేరుతున్నాయా లేదని ఒక రోజు వచ్చి అడిగాడు pawan kalyan? అడగల. ఎందుకు అడుగుతాడు? అవసరం లేదు. జనాలు నాకే నేను గెలిచాను, నాకేం అవసరం, ఇచ్చిన హామీలు మేము ఉన్నాం, గెలిచాము. హామీలు ఇచ్చిన తర్వాత వంద అబద్ధాలు ఆడతాం, గెలిచాము. ఈరోజు మేమేం చేద్దాం, మాది ప్రభుత్వం అనే లెక్కలో ఉన్నారు కానీ చేసే విధానం లేదు కరెక్ట్గా.